హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Ramani Bhargav stories. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ మంత్ మేము షికాగో వెళ్ళాం. సో అక్కడ మేము వెళ్ళినప్పుడు ఏమేమి చూసామనేది కొన్ని కొన్ని రికార్డ్ చేసాం. అదే ఈ వ్లాగ్లో మేము మీకు చూపిస్తాం. సో మేము వెళ్ళింది ట్రైన్లో. యా షికాగోలో మా ఫ్రెండ్స్ ఉంటారు. సో వాళ్ళ రూమ్లో ఉండి మేము వాళ్ళ ఇంటి నుండి షికాగో డౌన్ టౌన్కి ట్రైన్లో వెళ్ళాం. ఎందుకంటే కార్లో వెళ్తే చాలా టైం పడుతుంది, ఇంకా ట్రాఫిక్ చాలా ఉంటుంది కదా. సో మాకు ట్రైన్ చాలా కంఫర్టబుల్గా అనిపించింది, ఎందుకంటే ఈజీగా వెళ్ళొచ్చు, ట్రాఫిక్లో వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. డౌన్ టౌన్ అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది కదా. సో ఇంకా మేము ఇప్పుడు ట్రైన్లో స్టార్ట్ అయిపోయాము షికాగో డౌన్ టౌన్కి. ఇదే షికాగో డౌన్ టౌన్ వచ్చేసాం. సో మేము ఇంకా కార్లో రాలేదు కాబట్టి ట్రైన్లో వచ్చినాం కదా. సో వాక్ చేసుకుంటూ వెళ్దాం, ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ ఉంటే cab cab or bus book చూద్దామని చెప్పేసి నడుస్తున్నాం. సో మేము ఫస్ట్ మిలీనియం పార్క్కి వెళ్దామని వెళ్తున్నాం బై వాక్. కానీ ఆ రోజు ఫుల్ చల్లగా ఉండే, ఇంకా స్నో కూడా ఉండే. మేము వెదర్ చూసినప్పుడు స్నో లేకుండే. సో వెళ్ళినాం, అక్కడికి రీచ్ అయిన తర్వాత స్నో ఉండే. సో ఇంకా మేము క్యాబ్ బుక్ చేసుకొని అక్కడికి బీన్ దగ్గరికి వెళ్ళిపోయాం. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే బీన్ కూడా అదేదో కన్స్ట్రక్షన్లో ఉండే, సో క్లోజ్ అది. మేము అది బయట నుండి చూసి ఇంకా కొన్ని పిక్స్ దిగి మళ్ళీ వెళ్తున్నాం ఇంకా వేరే ప్లేస్కి.
సో మేము షికాగో వెళ్ళినప్పుడు సిటీ పాస్ తీసుకున్నాం. సిటీ పాస్లో ఫైవ్ ప్లేసెస్ చూడొచ్చు. సిటీ పాస్లో ఉన్నవి ఏవైనా ఫైవ్ ప్లేసెస్. ఇంకా ప్రతి దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకోవడం ఎందుకు అని చెప్పి మేము ఇట్లా సిటీ పాస్ తీసుకున్నాం. సో ఇంకా మనం ఏ అక్కడ స్లాట్స్ ఉంటాయి. ఇప్పుడు ఒకవేళ మనం స్కై డెక్కి వెళ్ళాలనుకుంటే అక్కడ స్లాట్స్ ఉంటాయి. ఆ స్లాట్స్ మనం ఇంకా వెబ్సైట్లో బుక్ చేసుకోవడమే. సిటీ పాస్ కూడా ఆన్లైన్లో తీసుకుంటే సరిపోతుంది. If in case మనం ఎక్కువ చూడాలనుకుంటే city pass better, or else one two అలా చూడాలనుకుంటే ఇంకా నార్మల్ టికెట్ తీసుకొని వెళ్ళడం బెటర్.
చికాగో ఆర్కిటెక్చర్ టూర్ అని ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్దామని డిసైడ్ అయ్యాం. సో స్టార్ట్ అయిపోయాం. అప్పుడప్పుడు మధ్య మధ్యలో వీడియోస్ తీసుకుంటూ, ఇంకా స్నో కూడా స్టార్ట్ అయింది కాబట్టి చాలా చల్లగా అనిపించింది. ఇంకా మధ్యలో ఆగి డోనట్స్ అవి తీసుకొని ఇంకా రివర్ వాక్కి వెళ్ళిపోతే ఒక టూ అవర్స్ టైం పడుతుంది అది, అట్లా అనుకొని వెళ్ళిపోయినాం. సో మేము వెళ్ళిన టైంకి ఆ టైంకి బోట్ లేకుండే. సో మళ్ళీ అక్కడ ఒక వన్ అవర్ అలా వెయిట్ చేసి బోట్ టైం స్లాట్ బుక్ చేసుకొని అప్పుడు ఇంకా మేము ఆర్కిటెక్చర్ టూర్ చూసాం. సో ఇది వచ్చేసి ట్రంప్ బిల్డింగ్. ఇంకా ట్రంప్ బిల్డింగ్ దగ్గరే రివర్ ఆర్కిటెక్చర్ టూర్ ఉంటుంది. సో వెళ్ళిపోతున్నాం అక్కడికి.
సో మేము వెళ్ళే టూ త్రీ డేస్ ముందు అలా షికాగోలో ఏదో special event like Chicago something ఏదో అలా ఉండే. సో అందుకోసమే వాటర్ అలా గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇంకా మేము షోర్ లైన్ బోట్ కోసం వెయిట్ చేస్తున్నాం. మేము సిటీ పాస్ తీసుకున్నాం కాబట్టి ఓన్లీ షోర్ లైన్ బోటే అందులో ఇంక్లూడ్ అవుతుంది, ఇంకా వేరే బోట్స్ అందులో ఇంక్లూడ్ అవ్వవు సిటీ పాస్లో. సో మనం if in case day pass తీసుకోకుండా చూద్దాం అనుకుంటే ఇంకా వేరే బోట్స్ కూడా, వేరే కంపెనీ బోట్స్ కూడా ఉంటాయి. సో అలా కూడా చూడొచ్చు. మేము డే పాస్ తీసుకున్నాం కాబట్టి ఓన్లీ షోర్ లైన్లోనే చూడాలి అని చెప్పేసి సో దానికోసం వెయిట్ చేసాం. బట్ రివర్ వాక్ అయితే నాకు అంతగా ఏం అనిపించలేదు, ఎందుకంటే మేము వెళ్ళిన టైంలో చాలా చల్లగా ఇంకా స్నో కూడా ఉండే. సో బోట్ స్టార్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్క బిల్డింగ్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎన్ని ఫ్లోర్స్ అలా ఏ ఇయర్లో కట్టారు అదంతా. గైడ్స్ ఉంటారు కదా, వాళ్ళే అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Is sometimes referred to as the world's tallest architect. Not actually a reference to the way that guy looks. He is five six, like me. It's a reference to his claim to fame, designing the current world's tallest building, the Burj Khalifa in Dubai. Now, Trump Tower is our first example on the tour of a design style called the beautiful snowy green Chicago River. My name is Sadie. I will be guiding you along the river this afternoon as we gossip a ton about our skyline. Now, our skyline here in Chicago, it is a time warping illustration. Here. It's a big old you are here map. Catalyst that allowed Chicago to become an architectural superzone. So let's all go back in time to the night of October eighth, eighteen seventy-one. Much of the city infrastructure up until that point was made of wood, down to the streets and sidewalks.
So ఇంకా రివర్ వాక్ అయిపోతుంది. తర్వాత మేము స్కైడెక్ షికాగో వెళ్దాం అనుకున్నాం. సో అక్కడికి వెళ్ళి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఇదొకటి ఇంకా మాకు డిస్టర్బెన్స్ అనిపించింది, ఎందుకంటే స్నో ఇంకా వెదర్ బాగాలేదు కదా, వ్యూ బాగాలేదు, పైనకి వెళ్ళి వెళ్ళడం కూడా ఇంకా వెళ్ళినా కూడా వేస్టే, మీకు అక్కడ ఏం కనిపించదు. సో if interested ఉన్న వాళ్ళు వెళ్ళండి, బట్ మేమైతే సజెస్ట్ చేస్తాము టికెట్స్ రేపటికి అలా పోస్ట్పోన్ చేసుకోమని, రేపు అలా స్లాట్ బుక్ చేసుకొని మళ్ళీ రేపు రండి అన్నట్టు వాళ్ళు చెప్పారు. సో మేము స్కైడెక్ నుండి బయటకు వచ్చేసాం. అక్కడ నుండి బకింగ్హమ్ ఫౌంటైన్ దగ్గరే అని అక్కడికి నడుచుకుంటూ వెళ్ళినాం. బట్ అక్కడ వరకు వెళ్ళిన తర్వాత బకింగ్హమ్ ఫౌంటైన్ కూడా క్లోజ్ ఉండే. సో మా ఫస్ట్ డే అంతా అలా వేస్ట్ అయిపోయింది. సో మేము ఏం చూడలేదు, ఓన్లీ రివర్ వాక్ తప్ప. సో మేము నెక్స్ట్ డే ఈవినింగ్ అలా మళ్ళీ స్కైడెక్ వచ్చాం, ఎందుకంటే మేము ఈవినింగ్ వ్యూ అలా చూద్దాం అనుకున్నాం. సో అక్కడ కొంచెం ప్రశాంతంగా ఫొటోస్ అలా దిగొచ్చు అని మేము ముందే వెళ్ళిపోయాం.
సో పైనకి వెళ్ళిన తర్వాత టూ అడ్మిషన్స్ ఉంటాయి, ఒకటి జనరల్ ఇంకా ఒకటి ఎక్స్పీడియా. సో మేము డే పాస్ తీసుకోవడం వల్ల మాకు ఎక్స్పీడియా ఎంట్రీ ఉండే. ఎక్స్పీడియా ఎంట్రీ అంటే చాలామంది జనాలు ఎవరు ఉండరు, జనరల్లో ఎక్కువ మంది ఉన్నారు. సో అక్కడ మనం ఫొటోస్ దిగుతాం కదా, ఆ వ్యూ దగ్గర ఓన్లీ మనకు నైంటీ సెకండ్సే టైం ఇస్తారు, ఒకరికి నైంటీ సెకండ్స్. సో అలా అందరికీ అంతే ఉంటుంది. కాకపోతే మళ్ళీ రావచ్చు సెకండ్ టైం కూడా, కానీ జనరల్ వాళ్ళు ఏంటంటే రాలేరు, ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా. ఎక్స్పీడియా వాళ్ళకి తక్కువ లైన్ ఉంటుంది. సో మళ్ళీ ఒకవేళ మనకి మళ్ళీ చూడాలనిపిస్తే మళ్ళీ లైన్లో నించొని మళ్ళీ వచ్చి ఆ వ్యూ చూడొచ్చు, ఇంకా ఫొటోస్ కూడా దిగొచ్చు. మళ్ళీ నైంటీ సెకండ్స్ తర్వాత కూడా నచ్చకపోతే అలా చాలామంది ఇంకా టూ త్రీ టైమ్స్ రావడం చూసాము. సో ఇంకా జనరల్లో అయితే ఆ ఛాన్స్ ఉండదు, ఎందుకంటే చాలా పెద్ద లైన్ ఉంది జనరల్కి. సో ఇవన్నీ ఇది కూడా స్కై డెక్ లోపలనే. ఇంకా రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళినాం. ఎక్స్పీడియా ఎంట్రీ వాళ్ళకి ఇవన్నీ కనిపించవు, ఎందుకంటే డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోతాం. నార్మల్ జనరల్ అడ్మిషన్ వాళ్ళు ఇవన్నీ చూసుకుంటూ లోపలికి వస్తారు. సో మేము మళ్ళీ దీనికోసమే డిఫరెంట్ రూట్లో వెళ్ళి చూసాం, ఇక్కడ వరకు వచ్చి ఇంకా ఇవి చూడకపోతే ఎలా అని చెప్పేసి. సో ఇది మా థర్డ్ డే, మేము నెక్స్ట్ డే కూడా వెళ్ళినాం. సో మా ట్రిప్ అంతా త్రీ డేస్ అయి అయింది. సో ఇది వచ్చేసి ప్లానెటేరియం. మేము మేము వెళ్ళిన టైంకి ఇది కూడా క్లోజ్ ఉండే. సో ఇంకా అక్వేరియం ఉంది, అవి రెండు పక్క పక్కనే ఉన్నాయి. సో వాక్ బై వాక్ మళ్ళీ అక్వేరియంకి వెళ్ళి అక్వేరియం చూసాము. సో ఇది వచ్చేసి షెడ్ అక్వేరియం లోపల. సో అక్కడ మనకి ఒక వన్ అవర్ అలా టైం ఇస్తారు వాళ్ళు చూడ్డానికి. ఇంకా మాకు బాగా అనిపించింది, ఎందుకంటే మేము ఫస్ట్ టైం వెళ్ళినాం కదా, సో మాకు నచ్చింది. ఇది కూడా షెడ్ అక్వేరియం లోపలనే, కాకపోతే దీనికి టైమింగ్స్ ఉంటాయి, లైక్ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి. సో ఇది కూడా బాగా అనిపించింది. మళ్ళీ మేము దీనికోసం ఒక ట్వంటీ మినిట్స్ అలా వెయిట్ చేసి ఇది చూసాక బయటకు వచ్చాం. ఇది చూసినప్పుడు అయితే చాలా ఎంజాయ్ చేసాం, అసలు మంచిగా అనిపించింది.
నౌకది.
సో మేము అక్కడ నుండి మళ్ళీ స్టార్ బక్స్ వెళ్ళినుండే, ఎందుకంటే షికాగోలో వరల్డ్స్ లార్జెస్ట్ స్టార్ బక్స్ ఉంటుంది కదా, సో లోపల ఎలా ఉంటుంది చూద్దాము అని చెప్పి వెళ్ళినాం. కానీ మేము వెళ్ళింది క్లోజింగ్ టైంలో. సో మేము అక్కడ కాఫీ అలా ఏం తీసుకోలేదు, జస్ట్ లోపల అన్ని ఫ్లోర్స్ అన్ని చూసి సో అక్కడ ఏముంటుందో చూసేసి వచ్చేసాం. సో మేము అక్కడ నుండి ఇంకా త్రీ సిక్స్టీ షికాగోకు వెళ్ళినుండే, ఎందుకంటే అది కూడా మా సిటీ పాస్లో ఇంక్లూడ్ అయ్యింది. ఆల్మోస్ట్ స్కైడెక్ ఇంకా త్రీ సిక్స్టీ సేమ్ ఉంటుంది, బట్ ఇంకా ఇందులో డిఫరెన్స్ ఏంటంటే టిల్ట్ ఉంటుంది కదా, సో అది ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి మేము త్రీ సిక్స్టీ షికాగో వెళ్ళినుండే. సో ఫస్ట్ మనం త్రీ సిక్స్టీ చూస్తే ఇంకా స్కైడెక్ చూ చూడాలనిపించదు, సేమ్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది కదా. నా సజెషన్ అయితే ఫస్ట్ త్రీ సిక్స్టీ చూడడమే బెటర్, ఎందుకంటే స్కైడెక్లో కూడా సేమ్ త్రీ సిక్స్టీ లాగానే ఉంటుంది.
సో మేము షికాగోలో వన్ వీక్ అలా ఉండే కదా, అలా ఒకరోజు బౌలింగ్కి కూడా వెళ్ళినుండే ఫ్రెండ్స్ అందరం కలిసి, కొంచెం టైం పాస్ అవుతుంది కదా అని. సో మొత్తానికైతే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So please like, share and subscribe to my channel. So ఇంకా నేను ఏమన్నా ప్లేసెస్ మిస్ అయ్యానా? ఒకవేళ మిస్ అయితే నాకు కింద కమెంట్స్లో చెప్పండి, మళ్ళీ వెళ్ళినప్పుడు చూస్తాను. Okay, thank you for watching my video till the end.